Chinni అయితే ఇంట్లో పని చేస్తూ ఉంటుంది. అలా తన చేత మట్టి పని అన్ని పనులు కూడా సరళ అయితే చిన్నితో చేయిస్తుంది. ఇంతలో అక్కడికి బాలరాజు వచ్చి, అమ్మ చిన్ని ఏంటమ్మా నువ్వు ఈ పని చేయడం ఏంటి అని చెప్పి బాలరాజు అడుగుతాడు. దాంతో చిన్ని ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. ఇక అదంతా సరళ చూసి, అబ్బో కూతురు మీద తండ్రి ప్రేమ తట్టుకోలేకపోతున్నాము అని చెప్పి సరళ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, అవును నా చిన్ని మీద నాకు ఉన్న ఇష్టమే నన్ను ఇలా మాట్లాడనిస్తుంది. అయినా చిన్ని పరాయి ఇంటి వాళ్ళ కోసం ఇలా పనులు చేస్తే అది చాకరీ అంటారు, కానీ తన ఇంటి కోసం తనే పనులు చేస్తే దాన్ని బాధ్యత అంటారు అని చెప్పి బాలరాజు అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సరళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తన ఇంటి కోసం అనగానే సరళ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటే ఇంతలో బాలరాజు ఇలా అంటూ ఉంటాడు, అవును ఈ ఇల్లు ఎవరిది? మా కావేరీది. మరొక 10 రోజుల్లో కావేరి జైల్లో నుండి బయటకు రాబోతుంది. కావేరి చిన్నిలాగా ఏమీ అమాయకురాలు కాదు. నువ్వు ఒక్క చెంప పగలగొడితే తను రెండు చెంపలకు నాలుగు నాలుగు దెబ్బలు కొడుతుంది. తెలుసు కదా కావేరి అంటే ఏంటో. మరొక 10 రోజుల్లో కావేరిని బయటకు తీసుకువస్తాను. ఈ ఇల్లు కావేరీది చిన్నిది మాత్రమే, నీది అస్సలు కాదు. ఇక కావేరీయే ఈ ఇంటికి పెద్ద అని చెప్పి అంటాడు. అది వినగానే సరళ ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బాలరాజు అన్న మాటల్లో కూడా అర్థం ఉందని చెప్పి సరళ అయితే, అమ్మో ఆ కావేరి బయటకు వస్తే నా మొగుడు మరి నన్ను పట్టించుకోడు, ఎంతసేపు చెల్లెలు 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 జపమే పాటిస్తాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో చిన్ని అయితే వాళ్ళ మామయ్య సత్యం దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మామయ్య నువ్వు బాలరాజుని అపార్థం చేసుకోవద్దు మామయ్య. బాలరాజు నాకు మాట ఇచ్చాడు, అమ్మని ఎలాగైనా సరే బయటకు తీసుకువస్తానని బాలరాజు నాకు మాట ఇచ్చాడు మామయ్య. బాలరాజు అన్న పని చేస్తాడని నాకైతే అనిపించింది మామయ్య. బాలరాజు ఖచ్చితంగా అమ్మని బయటకు తీసుకువస్తాడని చెప్పి అంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.